ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా దీంట్లో?
కళల మీద కొద్ది క్లారిఫికేషన్ చేస్తాను. అసలు కళ ఏంటి, కళని ఇన్వైట్ చేయడం ఏంటి, లేకపోతే అసలు కళ అంటే నాకేదో ఇల్లు కొనాలి, కారు కొనాలి, అది కళ, లేకపోతే ఒక్కసారి
అది డ్రీమే. కళలు మామూలుగా నిన్న సార్ చెప్పినట్టుగా రెండు రకాలు చెప్పారు సార్. ఒకటి ఆస్ట్రల్ ఇన్ఫర్మేషన్, ఇంకోటి మీకు ఆస్ట్రల్ గా టెస్ట్లు అవుతాయి. మీరు ఎప్పుడైతే ఆస్ట్రల్ ఇన్ఫర్మేషన్ అంటే మీరు బ్యాక్ వెళ్ళొచ్చు. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక బాధ ఉంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఉంది అనుకోండి, షుగర్ ఇంజక్షన్లు తీసుకునేంత షుగర్ ఉంది అంటే మనం ఒకప్పుడు ఎవరికో ఏదో చేస్తేనే ఆ షుగర్ వస్తుంది కదా. సో నేను ఏం చేశాను, ఏం చేస్తే నాకు ఈ షుగర్ వచ్చింది అనే క్వశ్చన్ ఒకటి అడిగి పడుకోవాలి నైట్. అంటే దుష్కర్మ చూపియు ఈ షుగర్ వ్యాధికి సంబంధించింది అని అడగాలి. ఇప్పుడు ఒక వైఫ్ సతాయిస్తుంది, నాకు ఈ యొక్క బాధ ఎందుకు వచ్చిందో చూపిమనాలి, కానీ వైఫ్ కి నాకు ఉంది అడగొద్దు, వాళ్ళు మన ఆత్మ బంధువులు అక్కడ. సో అలా కాకుండా నాకు ఇది ఎందుకు వచ్చింది అని అడగాలి. అడిగితే మీకు ఒక సినిమా, ఓ 3D cinema వస్తుంది. ఆ సినిమాలో మీరు చూస్తూ ఉంటారు, ఎవరో ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటారు, ఇంకోరు ఇంకోరిని చంపుతూ ఉంటారు, అట్లా ఏదో అవుతుంటది అక్కడ స్టోరీ. లేకపోతే వాళ్ళకి ఫుడ్ ఇవ్వక సతాయించినట్టు అట్లా ఏదో ఉంటది. ఎందుకంటే షుగర్ కి సంబంధించింది కదా, సేమ్ రిలేటెడ్ ఉంటది. ఫుడ్ ఇవ్వక బంధించడాలు అలాంటివి వస్తాయి. వస్తే మీరు అంటారు మేడం నా, ఒక్కోసారి మనని బాధ పెట్టినట్టు వస్తుంది, మనమే ఆ విక్టిమ్ లాగా వస్తుంది. మీరు వచ్చి అంటారు మేడం నన్ను విక్టిమైజ్ అప్పుడు చేశారు, ఇప్పుడు కూడా విక్టిమ్ అవుతున్నా అంటారు. కాదు, ఎందుకంటే మీరు పరివర్తనలు ఉన్నారు, సత్ప్రవర్తనలు ఉన్నారు కాబట్టి డ్రీమ్ లో మీరు సఫర్ అయ్యేటట్టు చేస్తారు. డ్రీమ్ లో ఎప్పుడైతే మీరు సఫర్ అవుతారో అక్కడే మీకు ఒక 40-50% పోతుంది. మిగతా 50% కర్మ విపాక ప్రక్రియ అంటే ఏంటంటే, నిన్న వీణా మేడం చెప్పించారు కదా, మీకు ఉన్న కర్మల్ని రిలీజ్ చేసుకోవడం కర్మ విపాక ప్రక్రియ అంటారు. సో అంటే సారీ చెప్పడం, మీరు ఎవరినైతే బంధించి ఫుడ్ పెట్టలేదో వాళ్ళకి సారీ చెప్పడం. అంటే మీరే విక్టిమ్ అయితే ఎవరైతే మిమ్మల్ని విక్టిమ్ లాగా చేశారో వాళ్ళు యాక్చువల్ విక్టిమ్ అనమాట. వాళ్ళకి మీరు సారీ చెప్పాలి, ఫీల్ అయ్యి చెప్తే అది రిలీజ్ అయిపోతుంది, ఆ షుగర్ది రిలీజ్ అయిపోతుంది. అది ఇంకొకటి ఏంటంటే అందులో చాలా రకాలున్నాయి. మనం జ్ఞానం ఇవ్వమని అడగొచ్చు, ఆస్ట్రల్ సర్వీసెస్ అంటే సర్జరీస్ చేయమని, అంటే హీల్ చేయమని అడగొచ్చు, సర్జరీ చేయమని అడగొచ్చు. ఏదైనా ట్యూమర్ ఉంది, కిడ్నీస్ లో స్టోన్స్ ఉన్నాయి, ఇంకోటి క్యాన్సర్ ఉంది, దాన్ని సర్జరీ చేయమంటే వాళ్ళు వచ్చి మొత్తం క్లీన్ చేసి వెళ్తారు. అవి ఆస్ట్రల్ సర్జరీలు. అది కూడా అడగాలి, అడిగితేనే అమ్మ అన్నం పెడుతుంది అంటారు కదా. ఇవే మాస్టర్స్ మనం అడుగుతేనే చేస్తారు, దేవుడైనా అడుగుతేనే చేస్తాడు, అడగకపోతే మీకు రాదు. మనం ఎంతసేపు దూషిస్తూ ఉంటే ఆ దూషణలో ఇంకా మనం అక్యుములేట్ చేసుకుంటాం తప్ప మనకు హీల్ అవ్వదు, దానికి ఆన్సర్ రాదు. మీరు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ వస్తుంది. సో ఎప్పుడైనా క్వశ్చన్ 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 ఏదైనా క్వశ్చన్ అడగాలి. నేను అడిగే పరమాత్మ ఎవరు అంటే వచ్చింది. అట్లా మీరు పడుకునేటప్పుడు క్వశ్చన్ అడిగి పడుకోండి దుష్కర్మ అయితే. అలా కాదు నాకు జ్ఞానం కావాలి, ఇంకా నాలెడ్జ్ కావాలి అంటే మీరు ఏం చేయండి, పడుకునేటప్పుడు నాకు మధ్యరాత్రి తెలివి రావాలి అని అడగండి, నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అనండి. మధ్యరాత్రి లేపితే 3కో 2కో అలా లేపుతారు. లేపితే 72 బ్రెస్ చేయాలి. అంటే కళ్ళు మూసుకుని కూర్చోవాలి. మీరు బెడ్లో కూర్చుని, మీరు రెస్ట్ రూమ్ పోతే పోయి రండి, వాటర్ తాగితే తాగి రండి. ఇంకా పడుకునే ముందు కూర్చుని ఇట్లా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ 1. నేనేం చేస్తానంటే నా ఇష్ట గురువు హనుమంతుని పిలుచుకుని కూర్చోబెట్టుకుంటా. నా ముందు హనుమంతుడు కూర్చున్నట్టు ఆయనతో పాటు నేను బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్నట్టు ఫీల్ అవుతా.
ఎలా చేయాలో ఒకటి చెప్పండి.
ఇప్పుడు మన ముందు హనుమంతుడు కూర్చొని ఉంటాడు కదా, నేను కూర్చొని ఉంటా బెడ్ లో. ఆయన బ్రీత్ ఇన్ చేస్తే నేను బ్రీత్ ఇన్.
అదే తీసుకోవడం వదలడం ఎలా ఒకటి?
అసలు మామూలు బ్రీత్ ని అబ్జర్వ్ చేయాలి, మీరేమి అలా అనకూడదు. ఇప్పుడు మామూలుగా ఇలా ఉంటే బ్రీత్ ఇన్ అవుతుంది కానీ నాకు తెలుసు కదా బ్రీత్ ఇన్ అవుతుందని, ఎందుకంటే పొట్ట బయటకు వస్తుంది లోపలికి వెళ్తుంది కదా. నా పొట్ట బయటకు వచ్చినప్పుడు అక్కడ హనుమంతుంది వస్తుంది, నాది లోపలికి వెళ్ళినప్పుడు హనుమంతుంది లోపలికి వెళ్తుంది, అంతే. వాళ్ళు ఆయనతో అనుసంధానం అవ్వడం అంతే. ఊరికే ఆయన ఎనర్జీలోకి వెళ్తాం మనం. వెళ్ళినప్పుడు 36 అయ్యాక హనుమంతునికి చెప్పాలి, నాకు ఇది చూపెట్టు, లేకపోతే నాకు జ్ఞానం ఇవ్వు, లేకపోతే నాకు కాల్లో ఇక్కడ నొప్పి ఉంది దాన్ని క్లియర్ చేయి నాయన అనేసి ఇంకో 36 చేయాలి. 36 చేసి మళ్ళీ క్వశ్చన్ అడిగి పడుకోవాలి. హీలింగ్కి 72 బ్రెస్ చేయొచ్చు, క్వశ్చన్కి 72 బ్రెస్ చేయొచ్చు, మీరు దుష్కర్మకు కూడా 72 బ్రెస్ చెయ్యొచ్చు, కానీ అవసరం లేదు. ఊరికే రాత్రి దుష్కర్మ చూపి అని అడిగి పడుకుంటే మోస్ట్లీ సరిపోతుంది. మధ్యరాత్రి తెలివి వస్తే కూడా దుష్కర్మ చూపి అని అడిగి పడుకోవాలి. దేనికి దీనికి రిలేషన్. కొందరేమో నేను దానికి అడిగితే వేరే దానికి చూపించారు మేడం, అది హీల్ చేసుకున్నా అంటున్నారు, పర్వాలేదు. సో అది చేసేసుకున్నాక మళ్ళీ దీన్ని వదలొద్దు, ఎవ్రీ డే అడగండి. మీకు ఉంది 365 డేస్ ఉన్నాయి, ఒక్క రోజు కూడా మీరు అడగండి పడుకోవద్దు. మరి ఆల్రెడీ అన్ని అయిపోయాయి మేడం అంటే సరే జ్ఞానం అడగండి. జ్ఞానం అనంతం కదా, జ్ఞానానికి ఎక్కడ స్టాప్ ఉంటుంది? జ్ఞానం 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 తెచ్చుకోండి. సో జ్ఞానంకి ఆది అంతే లేదు కదా, సో జ్ఞానం తెచ్చుకో. ఎవ్రీ టైం క్వశ్చన్ అడిగి పడుకోండి. ఏ క్వశ్చన్ అన్నా అడగొచ్చు మీరు, వస్తుంది మీకు.
దుష్కర్మ అంటే జరగబోయే చూపిస్తుందా, అయిపోయినది?
దుష్కర్మ అంటే మీకు వచ్చేది కాదు, బ్యాక్ మీరు ఏం చేశారో అది చూపిస్తారు, దాన్ని రిలీజ్ చేసుకోవాలి. మనకు ఫ్యూచర్ అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక్కోసారి మీ జన్మలో మీకు 4-5 ఉన్నాయి, అవి ఆల్రెడీ తీసేసుకొని ఉంటారు. సో ఆకర్షిక్ రికార్డ్స్ లో ఫ్యూచర్ జన్మల్లో మీకు ఇంకో 50-60 ఉండుంటాయి, ఆరు 10 ఉండుంటాయి. అవి మీరు దుష్కర్మ నాకు చూపించు ఆకర్షిక్ రికార్డ్స్ లో ఉన్నది అంటే అందులోది చూపించుకుంటూ మొత్తం తీసేసుకోవచ్చు మీరు. ఆ కాలచక్రంలో ఉంది మొత్తం తీసేసుకోవచ్చు. కాకపోతే దుష్కర్మలు అన్ని తీసుకున్నాక మంచి కర్మలు ఉంటాయి కదా, మరి వాటికైతే పుట్టాలి కదా. అందుకని ఎవ్రీ 7 దుష్కర్మలకు ఒక మంచి కర్మ అడగాలి. అడిగితే చూపిస్తారు, మీరు అందరికీ ఇలా ఏదో చేసినట్టు చూపిస్తారు, అందరికి ఫుడ్ పెట్టినట్టు జ్ఞానం ఇచ్చినట్టు ఏదో చూపిస్తారు. అది మీరు నేను ఈ క్షణమే 3 సార్లు అనుకోవాలి, ఈ క్షణమే నేను ఆత్మలోంచి శరీరానికి తెచ్చుకుంటున్నా, నేను ఈ మంచి కర్మని ఈ జన్మకి ఈ శరీరంలోకి నా ఆత్మ నుండి నేను ఇప్పుడే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా అని 3 టైమ్స్ అనుకోవాలి. అలా 3 రోజులు ఎప్పుడు మీరు కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, డే టైం కూడా అనుకోవాలి. సో ఇంకోటి, మీకు ఫస్ట్ దుష్కర్మ మీరు అడిగినప్పుడు టెస్ట్లు వస్తాయి. ఫస్ట్ ఒక 3 టెస్ట్లు వస్తాయి, 2 అన్నా 3 అన్నా మినిమం వస్తాయి. ఆ టెస్ట్లో ఫెయిల్ అయితే మనకు దుష్కర్మ చూపించారు, ఎందుకంటే ఎలిజిబిలిటీ ఎవడు పడితే వాడు వచ్చి డ్రీమ్ లో అడిగితే చూపిస్తారా? చూపిరు. ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చారు అంటే ఇప్పుడు మనము ఎందుకు మీరు వచ్చారు అంటే మీరు సెలెక్ట్ చేయబడ్డ వాళ్ళు, మీరు ఎలిజిబుల్ టు రిలీజ్, మీకు డ్రీమ్ లో చూసుకుని తీసేసుకునే ఎలిజిబిలిటీ మీరు ఉంది. మనం ఎంతమంది మన ఇల్లాస్ కాదు, తల్లిదండ్రుల సైడ్ కాదు, ఎంతమందికి మనం చెప్పలేదు రమ్మని, ఎవరు వచ్చారు చెప్పండి నాకు. ఆ ఈమెకో పిచ్చి, మళ్ళీ ఆ పిచ్చిలోకి మమ్మల్ని లాగుతుంది అనుకుంటారు కానీ రారు కదా. సో అందుకని నేనేమంటున్నా అంటే మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళే వస్తారు. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఏం చేస్తారు, చూపించి మళ్ళీ మీ ఆత్మలో టెస్ట్ పెడతారు. ఈమె ఆత్మలో ఎలా ఉంది, వాళ్ళకి మాస్టర్స్ తెలిసినా అది వాళ్ళ రూల్, టెస్ట్ పెట్టాలి. టెస్ట్లో ఫెయిల్ అయితే చూపించారు. టెస్ట్లో మీరు పాస్ అయితే మరి ఎలాంటి టెస్ట్లు వస్తాయి? నాకు ఒక టెస్ట్లో ఎలా ఉండిందంటే ఒక 2 కుక్క పిల్లు, క్యూట్ చిన్న కుక్క పిల్లు పరిగెత్తూ ఉన్నాయి, ఎదురు నుంచి పెద్ద వస్తున్నాయి ఏదో, మరి అవి కుక్కలా ఏ జంతువులో తెలియదు, అవి వీటిని తింటాయని అర్థమైంది నాకు. అర్థమయ్యి నాతో పాటు ఇంకొక నీజ్ అబ్బాయి, మా ట్విన్ సిస్టర్ అబ్బాయి ఉండే, మన ఇద్దరం పరిగెత్తుకెళ్ళి వాళ్ళు ఆ 2 డాగ్స్ ని కాపాడదామనేసి ఇంకా మేము పరిగెత్తాం. ఎందుకంటే అవి మమ్మల్ని కూడా అటాక్ చేయొచ్చు కదా. నా ప్రాణం నేను ఆ కుక్క పిల్ల కోసం రిస్క్ చేస్తున్నా. అది మనం చూస్తారనమాట, ఈమె సేవాభావం ఉందా, ఈమె తన కోసం అమ్మో నాకు డేంజర్ బాబు ఆ కుక్క పిల్ల ఏమైతే అయినాయి అని ఉన్నామా అంటే ఫెయిల్ అన్నట్టు. సో అది చూస్తారు. సో నేను ఇద్దరం పరిగెత్తుకుంటూ వెళ్ళాము. మాకంటే ముందు ఆ 2 వచ్చాయి, అవి పెద్ద డాగ్స్ లాగా ఉన్నాయి. అవి 2 ఏం చేశాయి, ఒక పరుపులో, ఒక మంచి మెత్తటి పరుపులో బ్లాంకెట్ లో ఆ రెండింటిని 2 పరుపులలో వేసి 2 చేతుల్లో నాకు ఇచ్చారు. అంటే మాస్టర్స్ టెస్ట్ అన్నమాట. సో అంటే వీళ్ళు సేఫే ఉన్నారు వరి కాకని ఆ 2 నాకు ఇచ్చారు. అలా అది అసలు ఎంత అద్భుతమైన డ్రీమ్ అది. అలా మనకి చూపిస్తారు క్లారిటీగా. ఇంకోటి ఏం చూపించారంటే నగలు, బోల్డ్ అని నగలు అక్కడ ఎవరూ లేరు, ఉన్నాయి అక్కడ. సో ఆ నగలకి నేను ఇదయ్యి అబ్బా ఇవి నాకు ఉండాలి, నాకు కావాలని పర్సులో చాలా మంది వేసుకొచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవ్వరు చూడట్లేదని, అది ఫెయిల్. సో అక్కడ నగలు చూపించారు, అలాగే డబ్బు చూపించారు నాకు, అలాగే వేరే అబ్బాయిలతో చూపించారు, మోహము అది కామము. సో అలాగే కోరికలు, కోరికలు కూడా కామం కిందకి వస్తాయి. అట్లా అన్ని రకాల 130 టెస్ట్లు వచ్చాయి నాకు. 130 టెస్ట్లలో ఒక్క టెస్ట్ లో ఫెయిల్ అయ్యా. అదేం టెస్ట్ అంటే అది నాకు తెలియదు అది ఫెయిల్ అయ్యా అని. ఇలాగే అర్షద్ వర్గాల్లో నేను కామంలో ఉన్నానా అని అడిగి పడుకున్నా. అప్పుడు మేము ఎన్లైటన్మెంట్ క్లాసెస్ అని స్టార్ట్ చేసాం. ఈ అర్షద్ వర్గాలు ఒక్కొక్కటి రిలీజ్ చేసుకోవడం ఎలా అన్నది నేను సార్ స్టార్ట్ చేశాను. అయితే ఏం డ్రీమ్ వచ్చిందంటే నాకు, నేను ఒక ఒక అతనిగా ఉన్నా అక్కడ తపస్సు చేసుకుంటున్నాను. సో ఫుడ్ ఏం లేదు, గడ్డి ఏదేదో తింటూ తపస్సు చేసుకుంటున్నా, అక్కడ ఏది ఉంటే అది తింటూ. సో బక్కగా అయిపోయా అసలు స్కెల్టన్ లాగా. దాని నెక్స్ట్ సీన్ మళ్ళీ అందరికీ ఇలా కొండ మీద కూర్చుని అందరికీ క్లాసెస్ చెప్తున్నా. చెప్తూ ఉంటే అలా చెప్తూ చెప్తూ ఉన్నా ఒక రోజు ఒక ఆవిడ ఒక ద్రవం తెచ్చి ఇచ్చింది నాకు. అది విషం అని తెలుసు నాకు. అయితే నేను తెలిసినా కూడా నేను సర్లే ఆమె అంత ఇష్టంగా ఇస్తుంది, ఎందుకు నేను నో అనాలి, ఏమవుతుంది నేను పోతే అని నేను పట్టించుకోకుండా తాగా. తాగితే ఆ రోజు డ్రీమ్ లో అసలు ఎంత మంట అంటే లేసేసరికి అసలు నిద్రలోనే అంత బర్నింగ్, అంటే మీరు ఒక విషం తాగితే ఎట్లా బర్న్ అవుతుంది బాడీ, అది ఎక్స్పీరియన్స్ అయ్యా నేను. అది ఎక్స్పీరియన్స్ అయ్యి దగ్గుతో బాధతో నొప్పితో లేసా నేను. లేసి నాకు అసలు ఊపిరి ఆడట్లేదు, అంత పెయిన్ ఉంది. తొందరగా వాటర్ పక్కనే ఉంటాయి, వాటర్ తీసుకుని తాగా. తాగి ఇంకా వెంటనే నిద్రలోనే హనుమ నాకు అని శరణాగతిలోకి వెళ్ళిపోయా. నిద్రలో అంటే అది తాగగానే నాకు ఆ మంటలోనే హనుమాన్ వచ్చి నాకు రక్షించు అన్న. లేసి కూడా వాటర్ తాగుతూ హనుమ దీన్ని రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి అని ఒకటే దగ్గు విపరీతంగా, రిలీజ్ అయ్యి రిలీజ్ అయ్యి అంటే అది రిలీజ్ అయిపోయింది. కానీ ఆ థ్రోట్ది నాకు ఒక 1 వీక్ ఉండింది ఆ ఇరిటేషన్ అనమాట. అంటే చూడండి, అయితే సార్కి చెప్పాను మరి ఇలా చేశాను అంటే అందులో ఫెయిల్ కదా అన్నారు. ఎందుకంటే అతి మంచితనంతో నువ్వు ఆవిడ ఇచ్చింది తాగావు, నువ్వు ఎప్పుడైతే ధర్మంలో ఉండి అందరికీ టీచ్ చేస్తున్నావు, యూనివర్స్కి నువ్వు అవసరం, అలాంటప్పుడు ఇది నువ్వు చేసేది తప్పు అని ఆవిడకి చెప్పి తాగొద్దు, అంతే కదా, అది కరెక్ట్. సో అందులో నువ్వు ఫెయిల్ అయ్యావు అని నాది నేను చూసుకోకుండా. సో అందులో డ్రీమ్ లో ఏం చెప్పారంటే ఫస్ట్ నువ్వు చూసుకో, నీకు చలి పెడుతుందా చూసుకో, నువ్వు చూసుకుని నువ్వు కంఫర్ట్ ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఇయ్యు అని మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఇంకోటి వేరే వాళ్ళు చెప్పింది కూడా బ్లైండ్ గా వినొద్దు, నువ్వు ఆల్రెడీ ఆత్మజ్ఞానివి, నీ జ్ఞానము హయ్యరు, నువ్వు అది ఏది మంచి ఏది చెడు ఆలోచించి చెయ్యు. ఈ మూడు మటుకు నాకు చాలా క్లారిటీగా మళ్ళీ మళ్ళీ నేను వినే వరకు చూపించారు నాకు ఆ డ్రీమ్ లో. అది నేను ఇంకా ఎప్పుడైతే సరే అని ఇంకా బాగా ఫోకస్డ్ గా, ఇప్పుడు హస్బెండ్ ఏదన్నా వద్దొద్దు పోదామని మళ్ళీ వద్దొద్దు ఇంకోటి అంటే ముందు నేను ఏదైతే అది పట్టించుకునేదాన్ని కాదు, అది దాన్ని ఫాలో అయిపోయేదాన్ని. పూర్తి ఫుడ్ చేశాక వద్దొద్దు ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్దామంటే అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని. అస్సలు నేను పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా ఆ డ్రీమ్స్ మూడు వచ్చాక నా చాలా క్లారిటీగా చెప్తున్నా, వద్దొద్దు ఇప్పుడు మనం హ్యాపీగా తిని వాకింగ్కి వెళ్దాము, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం, కానీ వాకింగ్కో అక్కడ ప్రకృతి చూడడానికి వెళ్దాం కానీ ఫుడ్ కొద్దు. అట్లా క్లారిటీ ఉన్నాయి ఇప్పుడు నేను. ఎందుకంటే నాకు 5-6 సార్లు చూపించారు, నువ్వు అది ఏది కరెక్ట్ అనుకుంటావో అది మటుకే చెయ్యు, నువ్వు ఆత్మజ్ఞానివి, నువ్వు చుట్టుపక్కల చెప్పేది వినొద్దు అంటే అప్పుడు నాకు ఓకే అని. నిన్నలు ఇప్పుడు కూడా మోస్ట్లీ ఏదంటే అది సర్లే మాస్టర్స్ చెప్పారని దాని త్రూ వెళ్ళిపోతాను, కానీ నాకు లోపల ఎక్కడ చెప్తుంది కరెక్ట్ కాదు అని, అప్పుడు విను నువ్వు ఆ లోపల చెప్పినప్పుడు నువ్వు పట్టుకోదాన్ని అని నాకు వదిలేదు నన్ను చెప్పారు. అప్పుడు అర్థమైంది, ఓకే ఈ మూడిట్లో నేను చేంజ్ అవ్వాలి అని. ఎందుకంటే మనకు ఫ్లైట్ లో చూపిస్తారు కదా, ఫస్ట్ మనం ఆక్సిజన్ పెట్టుకున్నాక పక్క వాళ్ళకి పెట్టాలి. అది క్లారిటీగా నాకు 3 డ్రీమ్స్ లో చూపించాను. అదొకటి, వేరే వాళ్ళు చెప్పింది నువ్వు కరెక్ట్, నువ్వేది కరెక్ట్ అనుకుంటే అది చెయ్యు అని. ఈ రెండు ప్లస్ అది సార్ అన్నారు, నీకు అతి మంచితనం ఉంది, నువ్వు ఇచ్చేస్తావు అందరికి, అది చూసుకో అన్నారు. అది నీకు నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోవాలి, ఎందుకంటే నువ్వు 10 మందికి సేవ చేస్తున్నావు అని చెప్తే ఇంకా అప్పుడు అర్థమైపోయింది ఓకే అని. ఇంకోటి అందరు కూడా నన్ను క్వశ్చన్ అడిగేవారు, మీరు ఎలా చెప్తున్నారు మేడం ఈ క్లాస్లో, ఎందుకంటే ఎక్కడ పేపర్ ఉండదు, రాధ గురించి చెప్పని లక్ష్మి గురించి చెప్పని ఎక్కడ నాకు పేపర్ ఉండదు, ధారాళంగా వచ్చేస్తుంది. ఎందుకంటే హనుమంతుని పిలుచుకొని చెప్పమంటారు. అందరు అడిగితే సర్లే ఇదేదో అడుగుతున్నారు కదా అని యూనివర్స్ని అడిగే క్వశ్చన్, నేను కృష్ణుడు రాముడు ఉన్నప్పుడు ఉన్నానా, నాకు ఈ జ్ఞానం ఎలా వచ్చింది, 2 క్వశ్చన్లు వేసా. అప్పుడు నాకు ఏం చూపించారంటే ద్రౌపదికి నేను మంత్రిగా ఉన్నా, నాకు తెలీదు ఉమెన్కి మంత్రులు ఉంటారని. అందులో క్లారిటీగా చూపించారు, ఆవిడకి ఏం చేయాలి ఏం చేయొద్దు అన్ని చెప్తున్నాను. మీకు అర్జునుడు ఇలా చెప్పాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు, ఇది చెప్పాడు ఇది అని ఆయన ఏదో నాకు సూచన ఇవ్వండి, ఇక్కడికి నేను అక్కడ ఉంటాను కాబట్టి ఈ లైట్ నాకు దాని మీద వేస్తే నాకు కనబడుతుంది అట్లేదో చెప్తాడు. చెప్తే అవును ఇప్పుడు ఆక్యుపై చేయడానికి వస్తుంది, మేము ఇంకా వేరే ప్లేస్ లో ఉన్నాం, ఎవరో వస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఆ సందేశం కృష్ణ అదే అర్జునుడికి ఇవ్వాలి అంటే ఇచ్చాడు. సో అలా నేను బలరామునితో కూడా ఒక జన్మలో ఉన్నట్టు నా ఫ్రెండ్ లాగా చూపించాడు. ఇంకొకటి భక్త కన్నప్పతో ఉన్నట్టు, భక్త కన్నప్ప నేను కలిసి నేర్చుకున్నా అన్నమాట. భక్త ప్రహ్లాదుడు నాకు నేర్పించాడు, అటు నేను శిష్యునిగా ఉన్నా. ఇంకోటి ఏం నేర్పించారు, పాముల లోకంకి వచ్చే ముందు టీచింగ్ కోసం నేను జన్మ తీసుకున్నా. వచ్చే జన్మ తీసుకునే ముందు పాముల లోకంలో 500 సంవత్సరాలు ఉన్నానంట జ్ఞానం కోసం తీసుకోవడానికి ఇవన్నీ. అందుకే నాకు ప్రతి డ్రీమ్ లో పాములు కలలు కలలు పాములు నా బెడ్ లో నాతో పాటు ఉంటాయి, ఇదిగానే ఉంటాయి, నాతోనే ఇల్లంతా తిరుగుతూ ఉంటాయి. నాకు అర్థమయ్యేది కాదు. చిన్నప్పుడు నేను ఆదిశేషన్ మీద డాన్స్ చేసేదాన్ని, నాకు అర్థమయ్యేది కాదు. అందరు చుట్టుపక్కల వాళ్ళు అది నేను కరుస్తుంది చంపేస్తుంది జాగ్రత్త అంటే నా ఫ్రెండ్ అని హగ్ చేసుకుని కిసులు పెడుతూ డాన్స్ చేసేదాన్ని దాని మీద. నాకు దాని మీనింగ్ తెలియదు అప్పుడు, నాకేదో పాముల కలలు వస్తున్నాయి అన్నట్టుగా అది వచ్చింది. కానీ ఈవెన్ గోదా అప్పుడు కూడా చిన్నప్పటి నుంచే జీర్ స్వామి మట్టుకెళ్ళి అక్కడ ప్రసాదం తీసుకుని అక్కడ గోదాది విని వచ్చేదాన్ని. అక్కడ గోదాది విన్నంత సేపు నేను పూర్తి రాసలీలలో ఉండేదాన్ని కృష్ణునితో. కానీ నాకు అప్పుడు అది దాని ఏదో తెలియదు, నాకు అంత మీనింగ్ తెలీదు. నేను అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నా అనుకునేదాన్ని. సో తర్వాత తర్వాత ఈ డ్రీమ్స్ లోకి వచ్చాక అర్థమైంది, ఓహో ఇది నాది, అలా అప్పుడు ఉన్నాను, అది అంటే ఆ సత్సంగం అంటే అప్పుడు చేశాను కాబట్టి నాకు తెలియకుండానే అందబోతున్నా, ఇవన్నీ అర్థమయ్యాయి. ఇంకొక నా కోడలు అడిగింది, మా సిస్టర్ కోడలు అయితే అడిగింది నన్ను, మీరు ఎలా మాట్లాడతారు అసలు, నాకు ఒక తను కూడా క్లాసులు ఇస్తుంది, మన సత్సంగంలో కూడా ఒకసారి ఇచ్చింది శృతకీర్తి అని. ఆ అమ్మాయి అడిగింది నన్ను, నాకు ఒక్క క్లాస్ ఇస్తేనే అత్తమ్మా నాకు డే అంతా ఇంకో క్లాస్ ఇవ్వలేను, ఒక 1 అవర్ క్లాస్ ఇస్తే మీరు డే అంతా ఎట్లా చెప్పగలుగుతారు, డే అంతా ఎట్లా మాట్లాడతారు, మీరు డే అంతా మాట్లాడుతూనే ఉంటారు అంది. అంటే అవునా అన్న అని, సర్లే ఈ క్వశ్చన్ యూనివర్స్ని అడుగుదాం అనేసి, మీరు ఎట్లా డిప్లీట్ గారు, మీకు ఎట్లా ఎనర్జీ పోదు అని అడిగింది. సరేనా అది క్వశ్చన్ అడిగా. ఆ క్వశ్చన్లో ఏమొచ్చిందంటే, నాకు ఏం చూపించాడు పరమాత్ముడు అంటే, నువ్వు అసలు పుట్టిందే టీచ్ చేయడానికి, సో అవన్నీ ఎనర్జీస్ తో నీ జన్మనామం టాకేశ్వరి. నాకు తెలుసు నా జన్మనామం టాకేశ్వరి అని, కానీ అప్పుడు గుర్తులేదు. అందుకే ఆ టాకేశ్వరి అనే జన్మనామంతో పుట్టారని కూడా నాకు తెలీదు. ఊరికే నన్ను చిన్నప్పుడు అందరు బనాయించేవారు, అబ్బా నువ్వు మాట్లాడుతూనే ఉంటావు టాకేశ్వరి అని అనేవారు. సో అందులో మళ్ళీ డ్రీమ్ లో చూపించారు, నీ జన్మనామం కూడా టాకేశ్వరి, నీకు ఎంత మాట్లాడినా నువ్వు డిప్లీట్ అవ్వవు, ఎంత మాట్లాడినా నీ ఎనర్జీ తరగదు, ఎందుకంటే నువ్వు టీచింగ్ కోసం వచ్చావు, సో ఎన్ని గంటలైనా నువ్వు చెప్పొచ్చు అని. అప్పుడు అర్థమైంది. ఎందుకంటే నేను మనం ఇంగ్లీషు హిందీ తెలుగు క్లాసుల్లో గోదా అప్పుడు 8 గంటలు పర్ డే చెప్తాను నేను గోదా జ్ఞానం. అందరు అడుగుతారు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్. ఒకసారి లాస్ట్ ఇయర్ అయితే హిందీ అన్ని ఛానల్స్ కలిపి ఒక దగ్గర పెట్టా. ఇక అన్ని ఛానల్స్ దగ్గర మనం ఎలా వెళ్ళగలుగుతాం, 20 pmc channels ఉంటే వెళ్ళలేం కదా. సో అన్ని ఒక దగ్గర వాళ్ళందరూ ఫస్ట్ టైం టుగెదర్ ఉన్నారు. లేకపోతే నా దాంట్లోకి వస్తే వాళ్ళకి వెళ్తారు వీళ్ళకి వెళ్తారు, అసలు వాళ్ళు అలో చేయరు మీకు. డ్రీమ్ డికోడింగ్ కూడా ఒక దగ్గర అలో చేయరు, ఎవరిది వాళ్ళకి చెప్పాలి, మేము చేయాలి. సో అలాంటిది అందరూ ఒక దగ్గరికి గోదా తీసుకొచ్చింది. చెప్పాను నేను వాళ్ళకి, మీరు కలిసికట్టుగా చేసుకోండి అమ్మా, ఎందుకు ఎవరు ఎవరికి ఆత్మది ఉంటుందో అందులోనే జాయిన్ అవుతారు. మనము అన్నిట్లో అలా జాయిన్ కాలేం, దేంట్లో పడితే దాంట్లో. ఇంకోరు వస్తే మీరు అవుతారా, అయినా మీరు అక్కడ జ్ఞానం తీసుకుంటారు.
Connected.
సో what, ఎవరి ఎక్కడ జ్ఞానం తీసుకోవాలో అక్కడ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి మనం, అంతేగాని అనిరుధ మేడందే ఉండాలి ఇంకో దాంట్లో జాయిన్ కావద్దు అదంతా నేను నమ్మను. అవన్నీ నాకు ఎక్కడ వెళ్ళి, నాకు 7 గురువులు ఉన్నారు రామానుజుడు గారికి ఉన్నట్టు. ఎందుకు ఎక్కడెక్కడ ఏ జ్ఞానం తీసుకోవాలి తీసుకుని ముందుకు వెళ్ళిపోతున్నా, అక్కడ అయిపోయింది ఇంకో దగ్గరికి వెళ్తున్నా ఇంకో దగ్గరికి. అలా మనము మన ఆత్మ పరిణితి కోసం మనం ముందుకెళ్ళాలి కానీ ఎవరి కోసం వెళ్ళొద్దు, ఎవరికి కట్టుబడి ఉండొద్దు. మనం మన ఆత్మ వృద్ధి అవుతుందా లేదా అంతే, 1 2 3. ఇంకా అది మళ్ళీ వాడేమనుకుంటాడు వీడే, అది మనకు అనవసరం. మళ్ళీ హస్బెండ్ వస్తున్నాడా పిల్లలు వస్తున్నారా మనకు అనవసరం.
Disconnected.
ఎందుకంటే ఎవరిది వాళ్ళది సొంతంగా.
Connected.
ఏమంటాడు కదా రజనీకాంత్, పులి ఒంటరిగా వస్తుంది ఒంటరిగా పోద్దని. అలాగే మా వాళ్ళు అడిగారు, మానస సరోవర్ మీ హస్బెండ్ వస్తున్నా అంటే పులి ఒంటరిగా వస్తుంది ఒంటరిగా పోతుంది అని చెప్పి.
కానీ మా ఆయన వచ్చారు. అది అక్కడ ఉండాలి సంకల్పం. నేను అసలు అడగను, నేను అడగను కూడా అడగలేదు. మా ఆయన సాయంత్రం చెప్పారు నేను వస్తున్నా అని. అక్కడ అనిల్ సారు ఒక డాక్టర్ ఉంటే బాగుంటుందని ఆయన సంకల్పం పెట్టుకున్నారట. ఆయన సాయంత్రం మా ఆయన నేను వస్తున్నా అన్నారు. నిజమా మీరు వస్తున్నారా అన్న, అంటే ఊరికే విని వస్తున్నాను అంటే చెప్తున్నా నేను, మనది మనం ముందుకెళ్ళిపోవడమే. ఇంకా హస్బెండ్ రాలేదు, వీళ్ళు రాలే, ఆయన చేసుకోవాలంటే మనం ఇంకా కిందికి వెళ్తాం, వాళ్ళు ధ్యానం చేయాలి అనే దాంట్లో ఉంటే. సో అలా మనది మనం ముందుకెళ్ళిపోవడమే. సో ధ్యానం చేద్దామా? ఏముందా క్వశ్చన్?
Purpose of this life.
Teaching deplete అవ్వట్లేదు, ఎంత మాట్లాడినా తగ్గట్లేదు, అన్ని జన్మలు వెళ్ళాను, టీచింగ్ కోసమే బర్త్ తీసుకో. అయితే నేను టీచింగ్ కోసం బర్త్ తీసుకుంటే నాకు కర్మలు ఎందుకు ఉన్నాయి అని అడిగా. మరి నాకు 11 years తర్వాత పిల్లలు పుట్టారు, చిన్నప్పుడు కూడా కొంచెం స్ట్రెస్ ఉండింది, ఇదంతా ఎందుకని అడిగాను. నేను డ్రీమ్ లో ఏది చెప్పినా క్వశ్చన్ అడుగుతా. సో నాకు నీకు నువ్వు టీచింగ్ కోసం పుట్టావు, అసలు నీకు ఏమీ లేవు అన్నారు. మరి లేకపోతే నేను ఇవన్నీ ఎందుకు అనుభవించా అని అడిగా. డ్రీమ్ లో క్వశ్చన్ అడిగా, మళ్ళీ అడిగి పడుకోలే, అదే డ్రీమ్ లో ఆ క్వశ్చన్ అడిగా. అడిగితే వాళ్ళు ఏం చూపించారంటే, ఇవన్నీ నువ్వు డిజైన్ చేసుకొని తెచ్చుకున్నావు, ఎందుకంటే నీకు గనక అంటే నువ్వు ఎవరికైతే టీచ్ చేద్దామని జన్మ ప్రణాళిక ఉందో దాంట్లో నువ్వు కర్మలు తెచ్చుకున్నావు, నీ ఓన్ గా డిజైన్ చేసి తెచ్చుకున్నావు. అవి నీకు ఎవరిచ్చినవి అంటే నువ్వు కాదు, నీకు అసలు కర్మలే లేవు అన్నారు. అయితే డిజైనింగ్ ఎలా ఉండిందంటే నాకు ఎగ్జాక్ట్లీ నేను ఇప్పుడు ఎవరెవరైతే నాకు మేడం నాకు ఇందులో కష్టమవుతుంది అంటున్నారో అవన్నీ నేను అనుభవించున్నా. అంటే మనం ఈ జన్మ ఇప్పుడు ఒకరు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ జీయర్ స్వామి ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి మా ఇంట్లో నాకు హస్బెండ్ బాగా చూసుకోవట్లే, వైఫ్ ఇలా ఉంది, ఏం చేయాలంటే స్వామి ఏమంటారు? ఆయనే అది అనుభవించలేదు ఈ జన్మలో. ఆయనే హస్బెండ్ వైఫ్ గా లేరు కదా, సో ఆయన సింగిల్ గా ఉన్నారు, అందరూ వెనకాల సేవ చేయడమే కదా. ఆయనకి డిఫరెంట్, ఆయన ఎంతసేపు పరమాత్మలో లీనం అవడం తెలుసు ఆయనకి, అదొకటే చెప్తగలుగుతా. సో నా ప్రణాళిక ఏంటి? సంసారంలో నిర్వాణం. అంటే నేను సంసారంలో హస్బెండ్ తో కాదు, పిల్లలు పుట్టక కాదు, చిన్నప్పుడు కాదు, ఇవన్నీ నేను ఒక ప్రణాళిక లాగా నేను అనుభవించకపోతే మీకు ఎలా నేర్పిస్తా? సరే మరి నేను దుష్కర్మలు అడిగితే ఎందుకు చూపిస్తున్నారు?
Disconnected.
నాకు 10 దుష్కర్మలు చూపించారు, ఎందుకు చూపిస్తున్నా అని అడిగా. అడిగితే నీకు కలలు రాలేదనుకో, నువ్వు ఎవరికేం నేర్పిస్తావు? రావంట కదా నేను, అంత బోగసు రావు, నాకు ఒక్క కళ రాలేదు, అందరికి చెప్పుకుంటూ తిరుగుతాం కదా, నాకు కళ రావట్లే, నాకు కళ రావట్లే, నేను కూడా ఆ కేటగిరీలో ఉంటా కదా, ఇక్కడ ఉండ కదా. సో అందుకని నువ్వు అది కూడా డిజైన్ చేసుకున్నావు, ఆ 10 కళలు కూడా ఎగ్జాక్ట్లీ నీకు నేర్పించేటట్టుగా. ఎందుకంటే ఒక కళను నేను విక్టిమ్ ఉన్నా, ఒక కళలో నేను చేసినట్టున్నా, సో అవన్నీ మనకి ప్రాపర్ గా.
Connected.
ఇంకో నేను క్వశ్చన్లు అడుగుతా కదా కళలో, అందుకని అందరికి టీచ్ చేస్తాను, నేను క్వశ్చన్లు అడుగుతా మీరు కూడా అడగండి అని, అంతే కదా. సో అలా మనము కళలతో మరే మెట్టు అని అడ్వాన్స్డ్ క్లాసెస్ కూడా చెప్పాను. అందులో ఎలా చెప్పగలిగా అవన్నీ నా సొంత అనుభవాలు, సార్ నేర్పించినవి కాదు. నేను చెప్పే డ్రీమ్స్ ప్రతి ఒక్కటి నా సొంత అనుభవాలు. సార్కి అడుగుతా నేను, ఈ రోజు లైట్ వర్కర్స్ లో ఏ క్లాస్ చెప్పాలి? సార్ అంటారు నీ అనుభవమే నీకు జ్ఞానం, నీ అనుభవమే నువ్వు చెప్పంటారు.
ఎప్పుడు కూడా సార్ ఈ క్లాస్ చెప్పు అది చెప్పు అనలే. నేను కూడా యూనివర్స్ని అదే అడుగుతా, నాకు ఏది చెప్పాలో, ఏ జ్ఞానం నేను ఇవ్వాలో అది మటుకే మీరు అది మటుకే నాకు ఇవ్వండి, అది నేను ఇప్పుడు చెప్పగలగాలి అదే అంట నేను, అంతే. అది ఆటోమేటిక్గా వస్తుంది. సో మనం ఇలా శరణాగతిలో అందరికీ హెల్ప్ చేయాలి, అందరిలో మార్పు తేవాలి, అందరికీ ఇవ్వాలి అనుకుంటే ఆ జ్ఞానం ఆటోమేటిక్గా వస్తుంది. ఎక్కడ మనం టీచ్ చేయాలో అది ఆటోమేటిక్గా వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ పరుగులు తీయాల్సిన అవసరం లేదు, అవి ఆటో సెక్షన్ లో వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఇది చేద్దాం అనుకున్నాము, మామూలుగా అయితే మనం పార్టీస్కి ఇస్తాం దీన్ని. ఈ 2 రోజులు నాకు ఆ థాట్ లో వచ్చేసాయి. ఆ 2 days call చేసి అడిగితే ఆ 2 days ఎవరు లేరమ్మా, పార్టీస్ లేవన్నారు. సో చెప్తున్నా నేను, ఏదైనా మనకు అది ఆటోమేటిక్ గా అది అవుతుంది. ఆ వెదర్ బాగుంటది, ఫుడ్ బాగుంటది, అన్ని. ఎందుకంటే మనం చేసేది మంచి పని. ఇప్పుడు కొందరికి బాగా వర్షం పడింది, ఆ పాపం వాళ్ళు బర్త్డే చేసుకోలేకపోయారు అంటే మరి ఆ మనీకి ఆ ఎనర్జీ ఉంది. సో మనకు ఇచ్చే ఎనర్జీ, ఆ డబ్బుల ఎనర్జీ, మనం ఇచ్చే ఎనర్జీని బట్టి వెదర్ కూడా కోఆపరేట్ చేస్తుంది. సో ప్రతి ఒక్కటి ఆటోలో వస్తుంది. సో అలాగే మీరు ఏ క్వశ్చన్ అడిగితే అది చెప్తారు. సో నా అన్ని ఇప్పుడు నేను ఏదైతే ప్రణాళికతో వచ్చానో అవన్నీ నేను కరెక్ట్గా డిజైన్ చేసుకొని వచ్చానని చెప్పారు.
Disconnected.
అందుకే ఆ చిన్న కర్మ అంటే చూపించారు నాకు, ఈ జన్మలో కర్మ అంటే చూపించారు నాకు. సో ఈ జన్మలో నేను డాగ్కి పిల్లలు పుట్టకుండా సర్జరీ చేయించాను. అది నాకు తెలియదు, అందరు చేపిస్తారు అమెరికాలో, నేను చేయించాను. అది నాకు కర్మ అని చూపించారు. ఎందుకంటే నువ్వు ఇంకో డాగ్ని తెచ్చుకొని ఆ రెండు ఆడుకునేట్టు చేయాలి, మరి నీకు అది లేకపోతే ఎలా ఫీల్ అయ్యేదానివి, అలా కాదు కదా అని నాకు స్టోరీ లాగా చూపించారు. అదొక జ్ఞానం లాగా చూపించారు. నువ్వు డాగ్స్కి ఇప్పటి నుంచి ఫుడ్ అయ్యు, వాడిని ప్రేమగా చూసుకో, ఆ కర్మ రిలీజ్ కావాలంటే కూడా చెప్పారు. అమ్మ బాబోయ్ అనుకున్న పొద్దున్న లేచి అమ్మ ఇది ఒక లెవెల్లో ఉంది బాబోయ్ అని. అంటే చూడండి, అన్ని కర్మలు లేవన్నారు. ఒకసారి ఇంకా ఒక 10 కర్మలు అయ్యాక చిన్న చూపించమంటే చిన్న ఏదో నేను బ్లాంకెట్లు గుంజుకుని వాటిని కాలబెట్టినట్టు, ఎవ్వరికి లేకుండా చలి పెట్టినట్టు చేసిన ఏదో చూపించాను. సర్లే చిన్నది అయిపోయింది. మరి ఈ జన్మలో అంటే మళ్ళీ చూపించారు, ఆహా నీకు కర్మలు లేవు అన్నారు. సరే నాకు కర్మలు లేవన్నారు కదా, ఈ జన్మలో చూపించండి అంటే మళ్ళీ ఒకటి చూపించారు. సో అప్పుడు అనుకున్నా అమ్మ ఇది అసలు మళ్ళీ మంచి కర్మ అడిగితే చూపిస్తున్నారు, అది నేను ఈ క్షణమే తెచ్చుకుంటున్నా అంటే నాకు ఓ డబ్బులు వచ్చేస్తున్నాయి. అది నేను ఈ ప్లాటు అమ్మింది కాదు, అది చేసింది కాదు, ఆటోమేటిక్గా డబ్బులు వస్తున్నాయి, క్యాష్ వస్తుంది, డబ్బులు ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. ఎలా వస్తాయి? ఎందుకంటే ఆ జన్మలో మనం మంచి పని చేసాం. నేను ఇల్లు కూడా, నేను ఇల్లు నాకు ఎందుకు ఉంది అంటే ఒక మంచి కర్మ చూపించారు నాకు. సో ఇలా మనం అంతకుముందు చేసిన ఇప్పుడు ఇల్లు కొనుక్కున్నా, మనం ఏదో అత్త ఇచ్చింది, లేకపోతే హస్బెండ్ ఇంత కష్టపడ్డా, నేను ఇంత కష్టపడ్డా, అన్ని కాదు. ఈ జన్మలోవి మనం ఆల్రెడీ తెచ్చుకున్నవి అవన్నీ. అది మీరు ఎట్లా కొనుక్కుంటారు ఇల్లు, మీరు ఉద్యోగం చేసినా చేయకున్నా. అందుకే అవి తగ్గించి సేవలో ఉండండి. ఇవి మీకు పర్మనెంట్ గా ఉండేవి, ఆ ఉద్యోగం కాదు. ఉద్యోగం చేయొద్దు అన్నట్లే. మా యుఎస్ మాస్టర్స్ అందరూ 3-4 ఉద్యోగాలు, 2 ఉద్యోగాలు, ఒక ఉద్యోగం చేస్తారు. వాళ్ళందరూ అది చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. సో యూనివర్స్ ఇస్తుంది మనకి టైం. మనకు టైం లేదు అన్నది పెట్టుకోవద్దు, యూనివర్స్ టైం ఏమంటే ఇచ్చేస్తుంది. సో ఇలా మనం ముందుకు వెళ్ళడమే. అయిపోయా క్వశ్చన్స్?